కార్యక్రమంలో డ్రా తీయడం జరుగుతుంది. పేరు నమోదు చేసుకున్నటువంటి ఐదుగురు రైతు సోదరులు కూడా వచ్చి డ్రాలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారు. 2, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జవాజీ శ్రావణి నాయుడు గారు, జననీ నాయుడు గారు, మాదల, ముప్కాల్ మండలం, పల్నాడు జిల్లా వారు. 3, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్, బొల్లి నరసింహారావు గారు, గుత్తావారిపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. 4, గాది సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్, గాది ఆశారెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. 5, తమిళ అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. 5 జతలకు పేరు నమోదు చేస్తున్నామండి. ఐదుగురు కూడా కమిటీ వారి ఖాతాలో డ్రా చేస్తున్నామండి. మీకు భోజనం ప్యాకెట్స్ కూడా అందజేయడం జరిగింది. అందరూ కూడా భోజనం చేసి రావాలి. జతలు చేసినటువంటి రైతు సోదరుల సహాయకులు అందరూ కూడా అందజేయడం జరిగింది.
మొదట్లో ఎవరైతే ఉంటారో
డ్రా చేస్తున్నామండి. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు భోజనం చేసి రెడీగా ఉండాలి.
సమయం 5 చెప్పేసి.
ఈ విభాగమునకు సమయం 10 నిమిషములు. టీం ఆరుగురు 3 సెకండ్లు మాత్రమే ఉపయోగించుకోవాలి. క్రమశిక్షణ పాటించాలి. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. బండ సైడ్ లైన్ దాటి బయటకు వెళ్తే టోర్నమెంట్ రికార్డులోంచి బయటకు వెళ్ళిన కొలతను తగ్గించడం జరుగుతుంది.
ఏమయ్యా దోళ్ళు ఉసూరుమంటాయి.
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి
వెంకటేశ్వర కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారు మీ సీటు తీసుకోవాలండి.
5.
ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జవాజీ శ్రావణి నాయుడు గారు, జననీ నాయుడు గారు, మాదల, ముప్పార మండలం, పల్నాడు జిల్లా వారు.
ఏడి ఏడి
జవాజీ శ్రావణి నాయుడు గారు, జననీ నాయుడు గారు, మాదల
రమ్మను మనకెంత ఏడి
ఉన్నారండి.
ఫోన్ చేయి,
కొండల గారు
మీ సిటీ తీసుకోవాలని చెప్పు. ఏంది ఏం పని?
మీ సీటు తీయాలండి. ప్రార్థిస్తున్నాం.
ఏంటంటే
ఆశీస్సులతో జవాజీ శ్రావణి నాయుడు గారు, జననీ నాయుడు గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారు మీ సీటు తీసుకోవాలండి.
మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బొల్లినేని నరసింహారావు గారు, గుత్తవారిపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. రెండో జతగా పోటీకి రావాలి. గాది సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాది ఆశీరెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి తరఫున. మూడవ జతగా పోటీకి రావాలి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. నాలుగో జతగా ప్రదర్శనకు రావాలి. మొత్తం 5 జతలకు డ్రా తీయడం జరిగిందండి. మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో జవాజీ శ్రావణి నాయుడు గారు, జననీ నాయుడు గారు, మాచల ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారు మీరు రెడీ చేసుకోవాలని ఆహ్వానితులు వస్తున్నారు.
రెడీగా ఉండాలి.
మరి కొద్దిసేపట్లో వారు వచ్చిన వెంటనే మీరు కోర్టులో ప్రవేశపెట్టాలి. మేము వచ్చే ముందు ఒక 5 నిమిషాల ముందు తెలియజేస్తామని రెడీగా ఉండాలి. రెండో జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బొల్లినేని నరసింహారావు గారు, గుత్తావారిపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు.
నాన్న 4
మూడవ జతగా గాది సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాది ఆశారెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు.
తీశారు. 5 జతలే అయింది. 5 జతలే. కట్టంపాడు నాని నాని 5, మణి 4, చిన్నారి పందెలు 3,
4 పమిడి అంజయ్య సోదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు. 5 శ్రీ చౌడేశ్వర అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారు.
2 అయ్యగారు మాదల కొండలై 1, 2 నందిగామ దగ్గరలే
ఐదుగురు కూడా రెడీగా ఉండాలి. ఓకేనండి.
2.